కల్యాణి ప్రియదర్శన్ ప్రధాన పాత్రలో నటించే లోక చాప్టర్ వన్ చంద్ర సినిమా షూటింగ్ పూర్తయింది. డొమినిక్ అర్జున్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను దుల్కర్ సల్మాన్ నిర్మిస్తున్నారు. ప్రేమలు ఫేమ్ నస్లెన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. హీరోయిన్ కల్యాణి ప్రియదర్శన్ నటించనున్న కొత్త సినిమాకు లోక చాప్టర్ వన్ చంద్ర అనే టైటిల్ను ఖరారు చేశారు. ఈ చిత్రంలో ప్రేమలు ఫేమ్ నస్లెన్ మరో కీలక పాత్రలో నటిస్తున్నారు. డొమినిక్ అర్జున్ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. తాజాగా లోక చాప్టర్ వన్ చంద్ర సినిమా పోస్టర్ను విడుదల చేసి, ఈ సినిమాను ఈ ఏడాదే రిలీజ్ చేయాలనున్నట్లుగా మేకర్స్ ప్రకటించారు. ఈ సూపర్ హీరో ఫ్యాంటసీ సినిమాను దుల్కర్ సల్మాన్ నిర్మిస్తున్నారు. ఈ చిత్రం ఈ ఏడాదే విడుదల కానుంది. కాగా ఈ మూవీలో దుల్కర్ సల్మాన్, Tovino Thomas గెస్ట్ రోల్స్ చేస్తారనే ప్రచారం సాగుతోంది. ఈ విషయంపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మొత్తంగా లోక చాప్టర్ వన్ చంద్ర సినిమాపై అంచనాలు పెరుగుతున్నాయి. దుల్కర్ సల్మాన్ మరియు Tovino Thomas గెస్ట్ రోల్స్లో నటించడం మరింత ఆసక్తిని రేపుతోంది.